Hi students, this is Phani, welcome back to my channel. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈఏపీ సెట్ ఎగ్జామ్ కొద్ది రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. తెలంగాణకు సంబంధించిన రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. సో ఈ ఎగ్జామ్ టైం మేనేజ్మెంట్ ఎలా, అసలు ఎగ్జామ్ని మనం ఎలా ఫేస్ చేయాలి? ఆంధ్రప్రదేశ్లో ఈఏపీ సెట్లో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజ్ ఉండటం. సో కొంతమంది స్టూడెంట్స్ ఏమైనా తక్కువ మార్కులు ఎంసెట్లో తెచ్చుకున్నా మనం ఐపీలో మనకి గ్రూప్ సబ్జెక్ట్స్ చూస్తారు కాబట్టి గ్రూప్లో సిక్స్ హండ్రెడ్కి చాలా మందికి five hundred, five fifty, five ninety, six hundred by six hundred వచ్చిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడాను ఈ ఇంటర్మీడియట్ మార్క్స్ వెయిటేజ్ ఉండటం అనేది ఈఏపీ సెట్లో చాలా కలిసి వచ్చేటువంటి అంశం. అలా అని నెగ్లెక్ట్ చేయాల్సిన పనేం లేదు. మీరు వీలైనంత జాగ్రత్తగా ఈఏపీ సెట్ని ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనకి మెయిన్స్ రిజల్ట్స్ వచ్చేసినాయి, తెలంగాణ ఎంసెట్ రిజల్ట్స్ వచ్చేసినా కూడా చాలామంది ఏపీ స్టూడెంట్స్ అక్కడ రాశారు, కానీ అక్కడ ఎలాగో సీట్స్ ఇవ్వరు. కాబట్టి ఇక్కడ పర్ఫెక్ట్గా రాసుకోగలిగితే ఎంసెట్లో కూడా చాలా మంచి కాలేజీలు ఉన్నాయనే విషయాన్ని గమనించండి. తక్కువ అంచనా వేయాల్సిన పని అయితే ఏమీ లేదు. సో ఇప్పుడు ఈఏపీ సెట్కి సంబంధించి అసలు ఎగ్జామ్ని ఎలా ఫేస్ చేయాలి, మీకు ఎప్పుడు చెప్పే మాట ఎంసెట్ ఎగ్జామినేషన్ అంటే ఈఏపీ సెట్ ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు, మీ అందరికీ తెలుసు. ఇందులో ముఖ్యమైన విషయం, ఎగ్జామ్ రాసి బయటకు వచ్చే టైంకి ఒక్క క్వశ్చన్ కూడా మీరు వదిలేసి రాకండి. దానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ కెమిస్ట్రీ రాస్తాము. కెమిస్ట్రీ ఫార్టీ మినిట్స్లో కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఫిజిక్స్ కూడా ఫార్టీ మినిట్స్లో మ్యాక్సిమం. ఈ రెండు కలిపి ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండు కలిపి గంట ఇరవై నిమిషాలు లేదా one and half hour maximum complete చేయగలిగితే last one and half hour mathematics చేయండి. అంతేగాని ఫస్టే మ్యాథ్స్ చేస్తే టైం మొత్తం గడిచిపోతుంది, లాస్ట్లో చాలా ఇబ్బంది పడతారు. రెండో అతి ముఖ్యమైన విషయం, మనం ఒక్క బిట్టు కూడా వదిలేసి రాకుండా ఉండాలంటే పాటించాల్సిన అతి ముఖ్యమైన టిప్ ఏంటంటే ఒక క్వశ్చన్ని ఒక్కసారే చూడండి, మళ్ళీ లాస్ట్లో చేద్దాం లేనంత టైం ఉండదు. ఉన్నది మనకి వన్ సిక్స్టీ బిట్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మినిట్సే టైం ఉంటాయి. కాబట్టి ఎవరెవరో చెప్పారని మీరు మళ్ళీ లాస్ట్లో మనకు వచ్చిన క్వశ్చన్స్ అన్ని చేసుకుని మళ్ళీ మొదటికెళ్ళి మనకు రానివి ఎక్కడున్నా చూస్తే ఇంత టైం సరిపోదు. ఎగ్జామ్ రాసటంలో ఇది అసలు ప్రొసీజరే కాదు. ఎగ్జామ్ రాయటంలో ఒకే ఒక్క మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఒక క్వశ్చన్ ఒక్కసారి చూడాలి. కెమిస్ట్రీ స్టార్ట్ చేశారు, ఫస్ట్ క్వశ్చన్ వచ్చిందంటే ఆన్సర్ పెట్టండి, రాకపోతే ఏదో ఒక ఆప్షన్ పెట్టేయండి. మీరు ఏదనుకుంటే అది పెట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. అలా మీరు చేయగలిగితే లాస్ట్ పది నిమిషాల్లో ఎగ్జామ్ రాయటం ఆపేసి ఇంకెన్ని క్వశ్చన్స్ మిగిలిపోయినాయో అన్ని క్వశ్చన్స్కి ఏదో ఒక ఆప్షన్ పెట్టండి. లాస్ట్ పది నిమిషాల ఎగ్జామినేషన్ అసలు రాయకండి. మీరు ఎన్ని క్వశ్చన్స్ మిగిలిపోతే అన్నిటికీ ఏదో ఒక ఆప్షన్స్ పెట్టేసుకుంటారండి. నా సలహా అయితే అన్నిటికీ కలిపి ఒకటే ఆప్షన్ పెట్టండి. అంటే అన్నిటికీ ఏనో బీనో సీనో డీనో ఏదో ఒకటి పెట్టండి. ఇంకా టైం మిగిలిపోతే అప్పుడు మీరు ఇలా గెస్ చేసి పెట్టిన ఆప్షన్స్కి క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఏదైనా క్వశ్చన్స్ ట్రై చేయండి. లాస్ట్ టెన్ మినిట్స్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్. తెలంగాణలో చాలా మంది స్టూడెంట్స్ చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను నేను. లాస్ట్ పది నిమిషాలు మీరు టెన్షన్ తీసుకోకుండా ఎగ్జామ్ ఆపేసి ఎన్ని బిట్స్ మిగిలిపోతే అన్నిటికీ ఏదో ఒక ఆప్షన్ అనేది పెట్టిరండి. ఇది నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. తర్వాత తెలంగాణ వెబ్సైట్లో మనం చూసాం సిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అంటే వన్ సిక్స్టీకి ఎయిటీ మార్క్స్ రాని స్టూడెంట్స్ కూడా లక్షల్లో ఉన్నారు.
కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇంకా మనకి కొద్ది రోజులు టైం ఉంది, ఐదారు రోజుల టైంలో మనం చేయగలిగింది ప్రతిరోజు ప్రతిరోజు ఎంసెట్ అంటే మాక్ టెస్ట్లు ఎంత బాగా రాస్తే అంత స్పీడ్ వస్తుంది. పర్టికులర్గా మ్యాథమెటిక్స్ ఏదో ఒక పాత పేపరు, మీ కాలేజీలో పెట్టిన పేపర్, ఎంసెట్ పేపర్ తీసుకొని మ్యాథమెటిక్స్కి one and half hour time పెట్టుకొని ఈ ఐదారు రోజులు రోజుకు ఒక పేపర్ మార్నింగ్ రాస్తూ ట్రై చేయండి. అది స్పీడ్ డెవలప్ అవడం కోసం చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనం నేర్చుకున్న సబ్జెక్ట్ రివిజన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈఏపీ సెట్ ఎగ్జామ్లో ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజీ ఉండటం అనేది ఒక పెద్ద అడ్వాంటేజ్. దాన్ని మీరు ఎవరైతే ఇంటర్మీడియట్ మార్క్స్లు బాగా వచ్చినాయో వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఈఏపీ సెట్లో మీరు ఈఏపీ సెట్లో ఒక మార్క్ అనేది ఎంసెట్లో పన్నెండు పదమూడు, ఇంటర్మీడియట్లో పన్నెండు పదమూడు మార్కులకి ఈక్వల్. కాబట్టి మీరు ఇందులో ఇంటర్మీడియట్లో నాకు బాగా వచ్చినాయి కదా అనుకుంటే కుదరదు. ఎంసెట్లో కూడా కొద్దో గొప్ప స్కోర్ తెచ్చుకోగలిగితేనే ఈ మార్క్స్ వల్ల బెనిఫిట్ రెండు కలిసి మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా నేను చెప్పిన పని గుర్తుపెట్టుకోండి. మాక్ టెస్టులు రాసేటప్పుడే ప్రతి క్వశ్చన్ని ఒక్కసారే చూడటం, ఒక క్వశ్చన్ రాశారు అంటే అది వచ్చినా రాకపోయినా ఏదో ఒక ఆప్షన్ పెట్టే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. నెక్స్ట్ది లాస్ట్ టెన్ మినిట్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ రాయొద్దు. అన్ని క్వశ్చన్స్కి ఏదో ఒక ఆప్షన్స్ పెట్టేసేయండి. పెట్టిన తరువాత మాత్రమే ఇంకా రాని క్వశ్చన్స్ మళ్ళీ ఒకసారి మీరు ఇలా గెస్ చేసి పెట్టిన క్వశ్చన్స్కి ఆప్షన్స్ లేదా క్వశ్చన్స్ ట్రై చేసుకుంటూ కూర్చోండి. ఎందుకంటే మనం ఒక పది క్వశ్చన్లు వదిలేసామంటే అందులో అన్ని ఏలు పెట్టినా కనీసం రెండు మార్కులు కలిసిన టూ మార్క్స్ అంటే మీకు తెలిసి నేను తెల తెలంగాణకు సంబంధించి ర్యాంక్ వైజ్ మార్క్స్ చూపించాను. వన్ మార్క్ టూ మార్క్ కూడా పదివేలు పదిహేను వేలు గ్యాప్ వచ్చిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్గా రాయండి, మంచి ర్యాంక్ కోసం ట్రై చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మళ్ళీ మన లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.